గడువు దగ్గర పడుతున్న కొద్దీ అమెరికాలో అధ్యక్ష ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంటుంది. ఎన్నికల ప్రచార ర్యాలీలు, పబ్లిక్ మీటింగులతో అక్కడి రాష్ట్రాలు హోరెత్తిపోతున్నాయి. అధికారాన్ని నిలబెట్టుకోవడానికి డెమోక్రట్లు, గెలిచి తీరాలనే పట్టుదలతో రిపబ్లికన్లు పోరాడుతున్నారు. ఈ ఏడాది నవంబర్ 5వ తేదీన అక్కడ పోలింగ్ జరగనుంది. డెమోక్రాట్ల తరపున ఉపాధ్యక్షురాలు Kamala Harris, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు Donald Trump బరిలో దిగిన విషయం తెలిసిందే. ప్రస్తుతం వీరిద్దరూ డిబేట్కు హాజరయ్యారు. ఈ ఎన్నికల్లో వారిద్దరి మధ్య ఏర్పాటైన తొలి డిబేట్ ఇదే. పెన్సిల్వేనియాలోని ఫిలడెల్ఫియా దీనికి వేదిక. America కాలమాన ప్రకారం సరిగ్గా మంగళవారం రాత్రి 9 గంటలకు ఈ డిబేట్ ఆరంభమైంది. లారా లూమర్ దీనికి కమెంటేటర్గా వ్యవహరిస్తున్నారు. ఏబీసీ న్యూస్ ఈ డిబేట్ను ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. డిబేట్ సందర్భంగా Kamala Harris Donald Trump పాలనపై ఘాటు విమర్శలు చేశారు. ఆయన హయాంలో ఖజానా ఖాళీ అయిందని, నిరుద్యోగం, ఆర్థిక భారం పడటానికి ఆయన పరిపాలనే ప్రధాన కారణమంటూ ఆరోపించారు. ప్రజారోగ్యం సైతం సరిదిద్దడానికి వీలు లేనంతగా ధ్వంసమైందంటూ విమర్శించారు. తన హయాంలో అమెరికన్లను చైనాకు అమ్మేశాడంటూ Kamala Harris మండిపడ్డారు. సొంత దేశం కంటే చైనా మీద, అక్కడ ఎకానమీ మీద ఎక్కువ శ్రద్ధ చూపించాడని చెప్పారు. చైనా రక్షణ రంగం మరింత బలోపేతం చేసేలా పరిపాలన సాగించారని, ఇక్కడి మైక్రోచిప్స్ ను అక్కడ ఉదారంగా విక్రయించారంటూ ధ్వజమెత్తారు. దీనివల్ల చైనా ఆర్మీ ఎప్పుడూ లేనంతగా ఆధునికీకరణను నోచుకుందని చెప్పారు. 21వ శతాబ్దంలో అమెరికాతో పోటీ పడేలా చైనా తన విధానాలను, అందుకు అనుగుణంగా నిర్ణయాలను తీసుకుంటుందని Kamala Harris అన్నారు. దీనికి కారణం Donald Trump పరిపాలనేనని పేర్కొన్నారు. అదే సమయంలో సొంత దేశ ఆర్థిక ఇబ్బందులను పట్టించుకోలేదని విమర్శించారు. కరోనా వైరస్ వ్యాప్తి చెందిన సమయంలో దాన్ని నిరోధించడానికి చైనా తీసుకున్న నిర్ణయాలను ట్రంప్ సమర్థించాడని, మావో జెడాంగ్ తర్వాత ఆ స్థాయి శక్తివంతమైన అధినేతగా గ్లిజిన్పింగ్ ను కీర్తించారని గుర్తు చేశారు. కోవిడ్ పుట్టుకకు కారణమైన చైనాను ట్రంప్ ప్రశంసించడంలో అర్థం లేదని అన్నారు. 90 నిమిషాల పాటు సాగిన ఈ డిబేట్ను ఆసాంతం తిలకించారు భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి KTR. Donald Trump తో జరిగిన డిబేట్లో Kamala Harris ప్రస్తావించిన అంశాలు, ఎదురుదాడికి దిగిన తీరు, ట్రంప్ హయాంలో చోటు చేసుకున్న పరిణామాలపై విశ్లేషణ KTR ను ఆకట్టుకుంది. Kamala Harris పై ప్రశంసల వర్షాన్ని కురిపించారు. అమెరికాకు తొలి మహిళా అధ్యక్షురాలు అవుతారంటూ జోస్యం చెప్పారు. దీనికి కావలసిన అన్ని అర్హతలు ఉన్నాయని పేర్కొన్నారు. ఈ ఎన్నికల తర్వాత అమెరికాకు తొలి మహిళా అధ్యక్షురాలు వస్తారని KTR వ్యాఖ్యానించారు.